నమస్తే, జై భీమ్. Welcome to MUUK PRAJAA GALAM. ఈరోజు ముఖ్యాంశాలు.
నమస్తే, జై భీమ్. మరి ఈరోజు ఒక అంశమును నియోజకవర్గ ప్రజల దృష్టికి, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మరి నాయకుల దృష్టికి తీసుకెళ్ళ ముందుకు వచ్చానండి. మరి వాళ్ళ గణతంత్ర వేడుకలు లేక స్వతంత్ర దినోత్సవం అంటే ఆయా సందర్భాల్లో ఆయా ఏరియాలో ఉన్నటువంటి నాయకులు మరి గణతంత్ర వేడుకలు కానీ లేకపోతే స్వతంత్ర మరి దినోత్సవం వేడుకలు కానీ సందర్భంలో ఆయా స్కూల్లో అయితే ఉపాధ్యాయులు వారి పరిధిలో జెండాలు ఎగరేస్తారు. మరి నాయకులు సామాజికవేత్తలు అయితే ఆయా పరిధుల్లో కూడా ఇప్పుడు అంబేద్కర్ గారు కావచ్చు, లేకపోతే మరి గాంధీ గారు కావచ్చు, లేకపోతే ఇంకా సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ కావచ్చు అండి. అటువంటి వారి చిత్రపటాలకు పూలమాలలు వేస్తారు ప్రతి ఒక్క కార్యాలయంలో కూడా. కానీ ఇవాళ గణతంత్ర వేడుకల సందర్భంగా మరి తిరువూరు నియోజకవర్గానికి ఒక మూలరాయి, మరి తిరువూరు నియోజకవర్గాన్ని శాసించేటువంటి ఒక నాయకుడు ఈరోజు మరి తిరువూరు నియోజకవర్గం అంటే ఎస్సీ నియోజకవర్గం ఇది. మరి ఇవాళ మరి అంబేద్కర్ ఆశయాలతో మరి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మరి దాని ప్రకారంగా వచ్చినటువంటి మరి పదవులు అనిపిస్తున్నటువంటి తిరువూరు శాసనసభ్యులు మరి 25వ తారీఖు రాత్రి నుంచి అసలు తిరువూరు నియోజకవర్గంలో లేరండి. మరి ఇవాళ అంబేద్కరు మరి రచించినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి విధుల ప్రకారంగా మరి దాని ప్రకారంగా మరి ఆయన భిక్షతో వచ్చినటువంటి ఈ నియోజకవర్గ మరి రిజర్వేషన్ అడ్డు పెట్టుకొని మరి వచ్చినటువంటి ఈ శాసనసభ్యులు మరి నియోజకవర్గంలో ఉండి ఇవాళ ప్రతి మండలంలో కూడా కార్యక్రమంలో పాల్గొనాలి. మరి తిరువూరు నియోజక శాసనసభ్యులు మరి గణతంత్ర వేడుకల సందర్భంగా తిరువూరులో మరి ఎక్కడ ఏ జెండా ఎగరవేశారో, ఎక్కడ మరి చిత్రపటాల పూలమాలలు వేశారో మరి ఒక్కసారి మరి అంతరాత్మ పరీక్షించుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. మరి ఇవాళ నేను అది చేస్తాను చేస్తానని మరి అంబేద్కర్ ఏదో స్కూల్ నడిపిస్తున్నాను, ట్రస్ట్ నడిపిస్తున్నాను అని మరి ఎవరో ఏమన్నా పొగిడారు కొంతమంది కూడా, ఏది ఏదో అంబేద్కర్ అని, మరో అంబేద్కర్ ఏదో అని పొగిడారండి. మరి అటువంటి అంబేద్కరుడు మరి ఈరోజు మరి అంబేద్కర్ ఆలోచనలతో ఉన్నటువంటి ఆశయాలను నెరవేర్చకుండా ఈరోజు గణతంత్ర వేడుకలను మరి ఇవాళ చేయకుండా నియోజకవర్గం దళిత యువత ఈరోజు సిగ్గుతో తలదించుకోవాలండి. ఇవాళ ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా ఇవాళ మరి పార్టీలకు అతీతంగా గణతంత్ర వేడుకలు చేస్తూ ఉంటే మరి నియోజకవర్గానికి మరి నాయకుడు అయినటువంటి పెద్ద నాయకుడు అయినటువంటి శాసనసభ్యులు ఈరోజు మరి ఇవాళ ఇవన్నీ మరి వదిలేసి మర్చిపోయి ఎక్కడ ఉన్నారో మరి మీ అందరే మరి తెలుసుకోవాల్సిన విషయం అండి ఇది. కాబట్టి నిజంగా ఇవాళ తిరువూరు నియోజకవర్గంలో ఇవాళ గణతంత్ర వేడుకల్లో అంబేద్కర్కి జరిగినటువంటి అవమానంగానే నేను భావిస్తున్నానండి ఇది నేను. కాబట్టి మరి ఇవాళ తిరువూరు నియోజకవర్గంలో మేము దళితులము, అంబేద్కర్ వాసులము, అంబేద్కర్ కోసం అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేటువంటి ఏ నాయకుడైనా సరే ఇవాళ మరి తిరువూరు పట్టణంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి ఒక్క పూల దండ కూడా వేయకపోవటం నిజంగా అంబేద్కర్ని నిజంగా అవమానపడుతున్నట్టు అని చెప్పేసి ఈ రోజు సందర్భంగా తెలియజేస్తున్నానండి. ఏమైపోయిందండి ఒకసారి చూడండి, ఒకసారి మనం చూస్తున్నామండి. నేను గణతంత్ర వేడుకల సందర్భంగా అంబేద్కర్ గారికి నేను మరి దండ వేయడానికి వెళ్ళానండి. మట్టి పట్టిపోయి మరి ఒక్క దండ కూడా వేసినటువంటి సందర్భాలు లేవండి. అంటే పేరుకు మాత్రమే మరి స్వతంత్ర దినోత్సవం వేడుకలు వస్తే గాంధీ గారికి వాళ్ళకి వీళ్ళకి దండలేస్తారు తప్ప మరి ఇవాళ మరి గణతంత్ర వేడుకలు అంటే స్వతంత్రం పూర్తిగా వచ్చిన రోజండి. మరి దానికి అంబేద్కర్ గారు ఎంత కృషి చేశారో ఇవాళ అంబేద్కర్ గారిని నిజంగా ఇవాళ గుర్తు చేసుకోవడం చాలా బాధాకర విషయం అని చెప్పేసి ఈరోజు మరి మీ అందరికీ మనం చేస్తున్నాను. కాబట్టి మరి ఈరోజు ఈ గణతంత్ర వేడుకల సందర్భంగా మరి ఇవాళ అంబేద్కర్ గారి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒకే ఒక విగ్రహానికి ఒక్క దళిత నాయకుడు కూడా మరి దండ వేసి పూలమాలలు అర్పించినటువంటి సందర్భాలు లేనటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయం మీద మరి మీ అందరికీ మీరు ఏం చేస్తారో కనపడుతుంది. కాబట్టి అందరూ వేరండి. ఇవాళ నియోజకవర్గంలో శాసనసభ్యులు ఒట్టప్పుడు ఓ అది చేస్తాం ఏం చేస్తామని భజనా పరులతో విడియాలు పెట్టుకోవడం తప్ప మరి ఇటువంటి సందర్భాల్లో నియోజకవర్గంలో నిలబడాలా వద్దా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నానండి, ఒక యువతగా, ఒక యువకుడిగా, సామాజికవేత్తగా. కాబట్టి తక్షణమే ఈ విషయం మీద మరి నియోజకవర్గ ప్రజలకు వివరణ ఇవ్వాలని శాసనసభ్యులు ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు అసలు మరి గణతంత్ర వేడుకల సందర్భంగా మరి అంబేద్కర్కి నివాళులు అర్పించాలా, లేకపోతే గాంధీ గారికి సుభాష్ అర్పించాలా వద్దా? అసలు ఈ నియోజకవర్గంలో లేకపోవడం ఇది తప్ప కాదని చెప్పేసి మరి ప్రజలందరికీ వివరణ ఇవ్వాలని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియాలని ఈరోజు ఈ వీడియోను మీ అందరికీ మరి నేను వదులుతున్నానండి. దయచేసి ఈ సమస్యకు లేకపోతే దీనికి పరిష్కారము మరి ఇది నిజమా కాదని మీరు అందరూ ప్రతి ఒక్క దళితుడు కూడా మరి అంతరాత్మ పరీక్షించుకోవాల్సినటువంటి సమయం. కాబట్టి మన తిరువూరు నియోజకవర్గాన్ని నిధులు దోచుకోవడానికి వచ్చారా, మరి లేకపోతే మరి ఈ రిజర్వేషన్ అడ్డు పెట్టుకొని లేకపోతే ఇచ్చేయడానికి పెత్తనం సాగించడానికి వచ్చారా? ఇటువంటి సందర్భాల్లో అంబేద్కర్ మీకు గుర్తురాడా అని ప్రశ్నిస్తూ ఈరోజు అందరికీ ముఖాముఖిగా తెలపడం జరుగుతుందండి. నమస్తే, జై భీమ్.